Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం షాలిమార్ ట్రేడర్స్ అండి. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి మనకి మదీనా సిగ్నల్ ఉంది కదా, మదీనా సిగ్నల్ పక్కనే అయితే అబ్బాస్ టవర్స్ లెఫ్ట్ సైడ్లో కొంచెం రావాల్సి ఉంటుంది. మనకి అబ్బాస్ టవర్ అయితే ఉంటుంది. అబ్బాస్ టవర్లోకి కొంచెం ముందుకు వచ్చినట్లయితే గ్రౌండ్ ఫ్లోర్లోనే వీళ్ళ షాప్ అయితే ఉంటుంది. మీకు అడ్రస్ డీటెయిల్స్ ఏమైనా కన్ఫ్యూజ్ అయినట్లయితే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేసినా కూడా వీలైతే మీకు అడ్రస్ ఎలా, ఎక్కడి వరకు రావాలి, ఎలా రావాలి అనేది గైడ్ చేస్తారనమాట. లొకేషన్లో మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నట్లయితే. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్ చూసినట్లయితే మనకి బాయ్స్కి సంబంధించిన అన్ని ఐటమ్స్, అంటే మనకి డ్రెస్సెస్కి సంబంధించిన ప్రతిదీ ఉంటుంది. టీ షర్ట్స్, అలాగే షర్ట్స్, జీన్స్. మీకు ఒకవేళ రెగ్యులర్గా వేసుకోవడానికి ఆఫీస్ వేర్లో కావాలి అంటే ఆఫీస్ వేర్, కిడ్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళకి అందరికీ ఉంటాయండి. ఒక బాయ్స్ అనగానే పెద్దవాళ్ళకి అనుకుంటారు కదా, అలా కాకుండా కిడ్స్కి కూడా ఉంటుంది. 0 సైజ్ నుంచి కూడా న్యూ బార్న్ బేబీ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉంటాయి. అది కూడా హోల్సేల్ ప్రైస్. మీకు అన్నీ కూడా హోల్సేల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇదైతే సెట్ కదా, ఇది మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ సింగిల్ అయితే ఇవ్వరు, ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ కాబట్టి నో సింగిల్. ఏది తీసుకున్నా మీరైతే బండిల్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఒకవేళ ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే ఆన్లైన్లో కూడా వీడియో కాల్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉంటుంది. మీరు వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి మాత్రం 20,000 మినిమం బిల్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు డైరెక్ట్ షాప్ను విజిట్ చేసి తీసుకుంటాం అనుకుంటే మాత్రం 5,000 బిల్ చేసినా పర్లేదు. కానీ ఏదైనా సరే బండిల్ టు బండిల్ అయితే ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అండ్ ప్రైజెస్ అయితే చూసేద్దాం. హాయ్ అండి, మీ షాప్ అడ్రస్ చెప్తారా సార్?
హాయ్ మన షాప్ ఇది దివాన్దోడి కమాన్ ఉంది కదా, కమాన్ లోపలికి రండి. సెకండ్ రైట్ తీసుకుంటే రైట్ సైడ్లో గ్రౌండ్ ఫ్లోర్లో నా షాప్ ఉంది.
ఓకే
నా షాప్ పేరు షాలిమార్ ట్రేడర్స్. మన దగ్గర మొత్తం mens wear, kids wear, మొత్తం రెడీమేడ్ గార్మెంట్స్ ఉంటాయి.
ఓకే,
మీకు ఏదైనా కావాలంటే మన దగ్గర రాండి, నేను చూపిస్తాను. ఇది కొంచెం Only wholesale.
only wholesale. Okay,
ఇది కొంచెం శాంపుల్స్ ఉంది చూడండి, ఎట్లా ఉంది శాంపుల్స్.
ఎంత ప్రైస్ నుంచి స్టార్టింగ్?
మన దగ్గర పెద్దవాళ్ళకి 80 రూపాయల నుంచి షర్ట్స్ స్టార్ట్ ఉంది.
జస్ట్ 80 రూపాయల నుంచి స్టార్టింగ్. ఓకే
జీన్స్ 190 రూపాయల నుంచి స్టార్ట్.
ఓకే,
కొన్ని రకాలు చూపిస్తాం ఎట్లా ఉంది క్వాలిటీ చూడండి, బట్ట కూడా చూడండి.
చాలా బాగుంది.
ఓకే.
ఇప్పుడు ప్లేన్లో కూడా 18 పీసెస్, 18 కలర్ పీసెస్ వస్తాయి, సెట్ వస్తాయి.
ఓకే.
ఎట్లా కావాలంటే అట్లా తీసుకోండి.
చెక్స్.
లైట్ చెక్స్, డార్క్, ఇది లైట్ కలర్ ప్రింట్.
ఓకే. ఎన్ని పీసెస్ వస్తాయండి ఒక బండిల్లో ఇవి?
ఒక బండల్లో మేడం 18 పీస్ సెట్ వస్తాయి.
ఓకే.
సైజెస్ కలిపి వస్తుంది, M, L, XL, medium, large, extra large అట్లా.
ఓకే.
అది ఒక సైజ్ ఉంటాయి, 6 కలర్ 6 పీస్ ఒకటే డిజైన్లో.
ఓకే. ఓకే. ఇది మొత్తం తీసుకోవాలి, ఒక్కొక్కటైతే ఇవ్వరు.
మొత్తం హోల్సేల్లో మొత్తం తీసుకోవాలి.
ఓకే. మొత్తం తీసుకోవాలి.
కొంచెం ఇది పాయింట్ ఉంది, కాటన్ పాయింట్స్. ఇది ట్రౌజర్ ఉన్నాయి.
ఓకే.
దీనికి 30 సైజ్ నుంచి 40 వరకు సైజెస్ వస్తాయి.
ఓకే.
ఇది RFD jeans ఉన్నాయి, ఇది నిటెడ్ జీన్స్ ఉన్నాయి.
ఓకే.
ఏదైనా దాంట్లో 5-4 కలర్స్ వస్తాయి.
ఓకే. అన్ని కలర్స్ కలిపి తీసుకోవాలి.
ఇది స్పెషల్ బ్లాక్, క్వాలిటీ మంచిగా వస్తాయి మేడం. దీనిలో సైజెస్ 28 నుంచి 36 వరకు వస్తుంది.
ఓకే. ఈ మోడల్.
ఇగో సమ్మర్ సీజన్ మాత్రం ఇది డౌన్ షోల్డర్ షర్ట్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
చూడండి క్వాలిటీ ఎట్లా ఉంది, బట్ట ఎట్లా ఉంది.
వావ్, చాలా బాగుంది. ఎంత పడుతుంది ఇది ప్రైస్?
ఇది 150 రూపాయల నుంచి క్వాలిటీ దీంట్లో స్టార్ట్ ఉంది.
ఓకే. 150 నుంచి అప్ టు?
ఒక అప్ టు 300 వరకు ఉంది.
ఆహా, ఓకే. చాలా బాగుంది అసలు, డిఫరెంట్గా ఉంది.
ఇది స్పెషల్ వైట్ బ్లాక్, ఇది ఇంపోర్టెడ్ బట్ట ఉంది. దీంట్లో కాటన్ కూడా దొరుకుతాయి.
ప్యూర్ కాటన్ కూడా.
కాటన్లో అట్లా ఫర్ మోడల్, ఇది ఇంపోర్టెడ్ కాట్ సెట్,
ఓకే.
ఇది పాప్కార్న్. అన్ని దాంట్లో RR colour వస్తాయి మేడం.
ఓకే.
సైజెస్ ఎం మీడియం నుంచి XXL వరకు వస్తుంది.
వరకు. Okay. Medium to XXL అందరికీ యూజ్ అయ్యేలా ఉన్నాయి. సమ్మర్కి అయితే బెటర్ అండి,
సమ్మర్
తక్కువ కాస్ట్. ఇవి ఎన్ని పీసెస్ తీసుకోవాలి ఒక దాంట్లో?
దీంట్లో కూడా 18 పీస్ సెట్ వస్తుంది. Medium, large, extra large set వస్తాయి.
18. ఓకే.
ఒక్కొక్క సైజులో 6 పీస్ 6 కలర్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మేడం ఇది కిడ్స్ సెక్షన్ ఉంది. ఇక్కడ చూడండి ఎట్లా ఉంది మొత్తం.
ఓకే.
ఇది షర్ట్స్, జీన్స్ మొత్తం దొరుకుతాయి. చిన్న పిల్లలు కూడా అది బోన్ బేబీ సైజ్ నుంచి హౌజరీ ఐటమ్ కూడా దొరుకుతాయి నా దగ్గర.
ఓకే.
ఒకసారి ఇది షర్ట్స్లో కొంచెం వెరైటీ చూపిస్తాము చూడండి ఎట్లా ఉంది.
ఓకే.
ఇది 120 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి షర్ట్స్లో.
ఇవే 120. ఓకే.
చూడండి ఇది కూడా మనది మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. ఇది నాదే బ్రాండ్ ఉన్నాయి, Desire Club Shalimar Traders readymade garment నాది షాప్ ఉన్నాయి.
okay. ఓకే. బాగుంది, క్వాలిటీ కూడా కాటన్లో వచ్చేసింది, బాగుంది.
ఏదైనా ఐటెంలో క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీలో నేను సేల్ చేస్తాము. మినిమం 50 పీసెస్ తీసుకోవాలి ఇక్కడ. No retail, only wholesale, resale వాళ్ళకు ఇస్తాము.
okay. ఓకే.
చూడండి ఎట్లా ఉంది, మొత్తం రకాలు ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో 6 పీస్ కలర్స్ వస్తాయి. సైజెస్ రెండు సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు వస్తాయి.
ఓకే.
చూడండి ఇది మొత్తం ఇంపోర్టెడ్ బట్ట కూడా ఉంది, కాటన్ ఫీల్ కూడా ఉంది, కాటన్లో ప్రింటెడ్.
చాలా బాగుంది.
ఇది డిజిటల్ ప్రింట్ ఉన్నాయి.
ఎంతవరకు ఉంటుంది ప్రైస్ మనకి దీంట్లో?
ప్రైస్ ఇది 120 రూపాయల నుంచి 250 వరకు ఉంటాయి.
ఓకే, తక్కువ ప్రైస్లోనే ఉంది. 150 to 250. Okay.
దీని తర్వాత మేడం ఇది జీన్స్ ఉన్నాయి చిన్న పిల్లలకి. అది చూడండి, RFD jeans ఉన్నాయి.
ఓకే.
ఇది 2 నుంచి 7 సంవత్సరాల వరకు సెట్ వస్తాయి. ఒక్క దాంట్లో 4-5 కలర్స్ ఉంటాయి.
ఓకే.
రకాలు చూడండి.
వీటి ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది స్టార్టింగ్ ప్రైస్ 115 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది, 350 వరకు ఉంటాయి.
ఓకే, 350 వరకు ఉంటుంది.
స్పెషల్ బ్లాక్ కావాలంటే special black pattern model, jogger model అట్లా కావాలంటే అట్లా వస్తాయి.
ఓకే.
ఇది 6 పాకెట్ ఉన్నాయి, 6 pocket with jogger
okay. Models చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే వీడియోలో చూపిస్తున్నామండి.
funky model ఉన్నాయి. ఇది పెద్ద సైజ్ ఉన్నాయి, 8 సంవత్సరాల నుంచి 15 వరకు వస్తాయి.
ఓకే, ఈ మోడల్లో.
ఇది స్పెషల్ ప్లెయిన్ బ్లాక్ అట్లా నిట్టెడ్లో కూడా వస్తాయి.
ఓకే.
ఇది ఇప్పుడు చాలా నడుస్తుంది. ఇది కార్గోలో 6 పాకెట్.
ఓకే.
ఇది basic jeans, polo fit.
Okay.
దీంట్లో 15 కలర్ వస్తాయి చార్ట్, 15 కలర్ చార్ట్ వస్తాయి.
బాగుంది. ఓకే.
ఇది పుట్టిన బాబుకి హాజరీలో ఐటమ్, టీ షర్ట్ నిక్కర్ కలిపి వస్తుంది.
ఓకే.
దీంట్లో 65 రూపాయల నుంచి ఐటమ్ స్టార్ట్స్ ఉంటాయి.
ఓకే.
దీంట్లో టీ షర్ట్ నిక్కర్ కావాలంటే టీ షర్ట్ నిక్కర్ కూడా ఉంది, టీ షర్ట్ పాయింట్ కావాలంటే అది కూడా ఉంది మేడం.
ఓకే.
ఇది 3 పీస్ మోడల్ కూడా ఉంది. ఇట్లా రెండు టీ షర్ట్స్ వస్తాయి, ఒక నిక్కర్ ఒక పాయింట్ అట్లా వస్తుంది.
ఒక నెక్కర్. ఓకే.
దీంట్లో కొంచెం హెవీ ప్రీమియం క్వాలిటీ కావాలంటే అది కూడా ఉంది. క్వాలిటీ చూడండి ఎట్లా ఉంది. ఇది జీన్స్, ఇది నెక్కర్ ఉన్నాయి, కాటన్ నెక్కర్ ఉన్నాయి.
ఇది బాగుందండి. ఇవి ఎంత నుంచి స్టార్టింగ్ ఉంటుంది?
దీంట్లో 65 రూపాయల నుంచి 180 వరకు ఉంటాయి.
ఓకే, 180 వరకు. క్వాలిటీని బట్టి మనకి కొంచెం చేంజ్ అవుతుంది.
క్వాలిటీ మాత్రమే రేట్ వస్తుంది మంచిగా.
ఇది కూడా బాగుంది. ఓకే.
ఇది కొంచెం పార్టీ వేర్ ఐటమ్ ఉంది మేడం, చిన్న పిల్లలకి 2 నుంచి 8 సంవత్సరాల వరకు వస్తుంది.
ఓకే, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది టీ షర్ట్ జాకెట్ మోడల్ ఉంది మేడం. ఇట్లా చూడండి.
వీటి ప్రైస్ అండి?
ఇది 185 రూపాయల నుంచి 270 వరకు వస్తాయి.
ఓకే.
క్వాలిటీ మాత్రమే రేట్ వస్తాయి. మంచి మంచిగా ఐటమ్ ఉంటాయి.
ఓకే.
ఇంకా ఒకటి ఐటమ్ ఉన్నది, ఇది పాయింట్ షర్ట్ కలిపి సెట్ వస్తుంది.
Okay, pant shirt.
ఇది 210 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది. 6 పీస్ సెట్ వస్తుంది. 2 నుంచి 7 సంవత్సరాల వరకు. ఇది Denim jacket ఉన్నాయి, కాటన్ షర్ట్లో కాటన్ జీన్స్, డెనిమ్ జీన్స్.
Okay.
ఇది డిజిటల్ ప్రింట్లో జాకెట్.
Okay.
ఓకే, చాలా బాగుంది అసలు పార్టీ వేర్ కలెక్షన్.
ఇది కుర్తా మోడల్ ఉన్నాయి మేడం. సీక్వెన్స్లో కొత్త కొత్త రకాలు ఉంటాయి.
Okay
దీంట్లో కుర్తా సెట్ రెండు కలిపి వస్తుంది. ఇది kurta ఉంది, ఇది పైజామా వస్తుంది.
okay
ఇది 350 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి.
okay
లాస్ట్ 540 రూపాయల నుంచి వరకు ఉంది.
okay
sizes 2 నుంచి 15 సంవత్సరాల వరకు వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి. చూడండి, కుచ్చుకునేలా కూడా ఏం లేదు, బాగుంది.
ఇది single piece single box ప్యాకింగ్ వస్తుంది.
సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఎన్నైనా తీసుకోవచ్చు ఇందులో.
10 10 పీస్ సైజెస్ బాక్స్ సెట్ వస్తుంది. 10 10 కలర్ ఉంటాయి, సైజెస్ కూడా 10 వస్తుంది. Mix colour mix sizes అట్లా ఉంటాయి.
Okay, 10 10. Okay okay
summer season కోసం ఇది కాటన్ టీ షర్ట్స్ ఉన్నాయి మేడం.
ఓకే
ఇది కాటన్లో కాలర్ టీ షర్ట్ ఉంది. దీంట్లో 70 రూపాయల నుంచి స్టార్ట్ వస్తాయి.
okay
sizes 50 నుంచి 75 వరకు వస్తాయి. అంటే 2 నుంచి 12 సంవత్సరాల వరకు వస్తుంది.
ఓకే
దీంట్లో చాలా రకాలు ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో 5 కలర్, 5 డిజైన్, 5 పీస్ వస్తాయి.
ఓకే
ఇది 3/4 మోడల్ ఉంది. ఇది టీ షర్ట్ ఇంకా 3/4 పాయింట్ కూడా వస్తుంది.
Point. Okay
ఇది 175 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం. దీనిలో ఫుల్ ట్రాక్ తీసుకుంటే ఇది 210 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే
లేడీస్ మోడల్ కూడా ఉంది. లేడీస్లో 3/4 సెట్, ఇది టీ షర్ట్ ఉన్నాయి. ఇది 3/4 కాంట్రాస్ట్ సెట్ వస్తుంది. ఇది 185 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి.
okay
దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి.
ప్రింట్ వేరే వేరే వస్తుంది.
సైజెస్ 50 నుంచి 80 వరకు వస్తుంది. ఇది ఒక్కొక్క దాంట్లో 5 కలర్, 5 పీస్, 5 డిజైన్, 5 ప్రింట్స్, contrast అట్లా పాయింట్ వస్తాయి.
ఓకే okay
దీనికి 185 రూపాయల నుంచి 220 వరకు వస్తాయి ఇది సెట్.
ఓకే.